కోరేది, దయచేసి మీరు టీఆర్ఎస్ని మళ్ళీ గెలిపించండి, మీకు బ్రహ్మాండమైన పనులు జరుగుతాయి, బాగుపడే అవకాశం సంపూర్ణంగా ఉంటుంది. మీ దగ్గర చింతల్ బోరి అని ఒక చెరువు ఉండే, తెగిపోతే వాడు పట్టించుకోలే. దాన్ని గవర్నమెంట్ పూర్తి చేస్తే 1000 ఎకరాలకి ఇలా నీళ్లు బారుతా ఉన్నాయి. అట్లనే అనేక కాలువలు మరమ్మతులు చేయడం జరిగింది, కొత్త చెరువులు నిర్మాణంలో ఉన్నాయి. అవన్నీ కూడా మీ కళ్ళ ముందర ఉన్నాయి. నేను ఆ లిస్టు, నా దగ్గర ఇంత పెద్ద లిస్టుని నేను చదవదలుచుకోలేదు. మీకు సంతోషకరమైన వార్త నేను చెప్పేది ఏంటంటే, కుప్టి అనే ప్రాజెక్టు నిర్మాణం జరుగుతూ ఉంది. దాని ద్వారా బ్రహ్మాండంగా మీకు లాభం జరుగుతుంది, నీళ్లు బాగా వస్తాయని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా పిప్పలకోటి కానీ, గోమూతి కానీ, లోయర్ పెనుగంగ బదులు చెనాక కొరట ఏదైతే పెనుగంగ మీద కడతా ఉన్నామో మీకు ఆ ప్రాంతంలో కూడా పోతుంది కాబట్టి ఆ రెండు రిజర్వాయర్ల ద్వారా మీకు కూడా నీళ్లు రాబోతా ఉన్నాయని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. బాబురావు రాథోడ్ గారు పట్టుబట్టి ఒక 18 కొత్త చెరువులు కూడా మంజూరు చేయించినారు. వాటి జీవోలు ఇచ్చినాం, వాటి పనులు కూడా త్వరలోనే ప్రారంభమవుతాయని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నేను మీ అందరితో కోరేది ఒకటే, గత ప్రభుత్వాలకు టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏందో మీరు చూసినారు. ఏ విధంగా ఇలా పేదలకు గిరిజనులకు లాభం జరుగుతుందో మీరు చూసినారు. ఇది ఇట్లే కొనసాగాలంటే, మళ్ళా పాత పద్ధతులు రావద్దంటే, కరెంటు మంచిగా ఉండాలంటే, సంక్షేమం కొనసాగాలంటే ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ గెలవాలి. టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తేనే మీకు లాభం జరుగుతుందని మనవి చేస్తా ఉన్నా. మొన్నటి వరకు ప్లీజ్ సైలెన్స్ కూడా, మొన్నటి వరకు కొత్త రాష్ట్రం కాబట్టి నేను ప్లాన్ చేస్తూ ఎక్కువ శాతం ప్లానింగ్ మీదనే గడపాల్సిన సందర్భం వచ్చింది. ఎన్నికల తర్వాత ఆదిలాబాద్ గిరిజన జిల్లా, అడవి జిల్లా కాబట్టి ఇంతకుముందు నేను ఖానాపూర్లో చెప్పినాను, ఒక 3-4 రోజులు నేనే స్వయంగా వచ్చి జిల్లాలోనే మకాం వేసి మీకుండబడే సమస్యలన్నింటినీ పరిష్కారం తప్పకుండా చేయిస్తానని మనవి చేస్తా ఉన్నా. ఇంకొక మాట దయచేసి మీరు చెప్పాలి నాకు, మీరు కామ్గా ఉండాలని నేను అడిగేదానికి చెప్పాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్తో కొట్లాడడం చేత కాదట, ఆంధ్రాకి వెళ్ళి చంద్రబాబు నాయుడు తీసుకొని వస్తా ఉన్నారు. తెలంగాణకు చంద్రబాబు నాయుడు మళ్ళీ అవసరమా? నాకు వినబడతలేదు. చంద్రబాబు నాయుడు అవసరం ఉన్నాడా మనకు? ఈ కెమెరా గారు తిప్పరాదా బాబు? ఏ కెమెరా అక్కడ దింపు. ఆ ఎర్రంగా వాళ్ళ ఆయన దింపడట్నా? కెమెరా అక్కడ దింపవా? ప్రజలు ఏం చేస్తామని? చంద్రబాబు నాయుడు అవసరం లేదా మనకు? ఇది మొత్తం తెలంగాణలో నేను ఎక్కడ అడిగినా ఇదే చెప్తున్నా. ఉద్యమం టైంలో నేను చెప్పిన, మోసం చేస్తారు, గతంలో చేసిండ్రు, కత్తి ఆంధ్రోడే ఇస్తాడు, కానీ పొడిచేటోడు తెలంగాణలో పొడుస్తాడు.
ఇవాళ చంద్రబాబు నాయుడు ఆంధ్రవాడే, కానీ తోలుకష్టోడు ఎవడు? తెలంగాణ కాంగ్రెస్ వాడు. చంద్రబాబు నాయుడు మళ్ళా పీడ మనకు రావద్దంటే కాంగ్రెస్ వాళ్ళకు గుణపాఠం చెప్పాలి. దెబ్బ కొడితే దయ్యం వదలాలి. దెబ్బ అంటే చేతితోని కొట్టమని కాదు. ఆ దెబ్బ ఏదైతుందో రాజకీయ చైతన్యంతో ఓటు ద్వారా మన నిరసన తెలియజేయాలి. ఖచ్చితంగా మీ రాజకీయాలు సాగాయి, మళ్ళా మాకు వలసవాదుల పెత్తనం వద్దు అని జవాబు చెప్పానంటే డిపాజిట్లు రాకుండా చంద్రబాబు నాయుడు తోలుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని ఓడించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అక్కనే మన చైతన్యం బయటపడుతుంది. ఆ పీడ మళ్ళా మనకు రావద్దు, మంచిగా మనం బతకాలి, ప్రాజెక్టులు కంప్లీట్ కావాలి. కుప్టి ప్రాజెక్టు ఎవరు కూడా అడగలే, ఎవరు డిమాండ్ చేయలే. బాపురావు రాథోడ్ గారు, నగేష్ గారు, మీ ఎంపీ గారు ఇది కావాలి, గతంలో ఏ ప్రభుత్వం చేయలేదని చెప్పినారు. అది మంజూరైంది, జీవో వచ్చింది, పనులు ప్రారంభమవుతున్నాయి. మీకు నేరేడుగొండకు, బోత్ మండలానికి, ఇచ్చోడ మండలాలకు పుష్కలంగా సాగునీళ్ళు వస్తాయి. కడెం ప్రాజెక్టు కూడా బ్రహ్మాండంగా బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అవుతుంది. కాబట్టి మీకు చాలా లాభం జరుగుతుంది. ఆ విధంగా మీరు చాలా మంది వచ్చినారు. ఇంత ఎండ ఉన్నా నిజంగా నాకే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఇవి ఎలక్షన్ సభల్లాగా లేవు, నియోజకవర్గం సభలాగా లేదు. బోత్ అంత అడవి ప్రాంతం.